ఇప్పుడు ఈ ట్యాపింగ్ విషయమే ప్రస్తుతం చాలా హాట్ టాపిక్గా ఉంది కదండి, ఫోన్ ట్యాపింగ్. గత ప్రభుత్వం బీఆర్ఎస్ అంతా చేసింది కేటీఆర్ హయాంలోనే, అటు ఆంధ్రప్రదేశ్లోను ఇటు తెలంగాణలోను ఆయన అన్ని దగ్గరుండి చేయించారని అంటున్నారు. రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా చాలా ఆరోపణలు చేశారు, నా ఫోన్ ట్యాపింగ్ అయింది, ఫోన్ ట్యాపింగ్ అయిందని.
అవును,
ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిన తర్వాత దీని మీద గట్టిగానే మొత్తం కూపి అయితే లాగుతున్నారు, సిట్ కూడా విచారణ చేశారు.
లాగుతున్నారు.
సో మరి మీరు అన్నట్టు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళందరినీ లాగుతుంటే కేటీఆర్ అరెస్ట్ అయ్యే అవకాశం ఏమైనా ఉందంటారా? మరి
ఇప్పుడు కేటీఆర్ అరెస్ట్ అవుతాడా, కేసీఆర్ అరెస్ట్ అవుతాడా, అధికారులు అరెస్ట్ అవుతాడా? అన్యాయం అనేది ఉంటే, దుర్మార్గం ఉంటే తప్పనిసరిగా అరెస్ట్ చేయాల్సింది. ఫోన్ ట్యాపింగ్ అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. మనిషి వ్యక్తిగత స్వేచ్ఛని హరించటం, భారత రాజ్యాంగంలో చెప్పినటువంటి ప్రాథమిక హక్కుల్లో వ్యక్తిగత స్వేచ్ఛని ఎక్కడ భంగపరచకూడదు. నువ్వు ఒక పాలకుడు అయి ఉండి ఫోన్ ట్యాపింగ్ పరి పాల పాల్పడ్డావంటే నువ్వు పరిపాలన చేయట్లేదు, నీలో తప్పు ఉంది, నీలో లోపం ఉంది, నీ లోపాన్ని నీ నీకు నిద్రపోనీయట్లేదు, నీ లోపంని ఎక్కడైతే ఇబ్బంది పెడతారో, ఎవరు ఇబ్బంది పెడతారో అన్న భయం నీలో ఉంది. కాబట్టికే సమాజంలో ఉన్నటువంటి ఉద్యమకారుల్ని, ప్రతిపక్ష నాయకుల్ని, లేదా ఇతర సంఘాల నాయకుల్ని, అధికారులై, ఈవెన్ జడ్జీలై ఫోన్ ట్యాపింగ్ చేసినామంటే ఆ పాలకుడి యొక్క నిస్సహాయ స్థితి, కేసీఆర్ యొక్క చేతగానితనం ఎంతో అర్థం చేసుకోవచ్చు. లిటరల్గా చేతగానితనమే. నువ్వు చేతనైన వాడి, నువ్వు తెలంగాణకి బాపు అని చెప్పుకుంటున్నావు, నేను లేకపోతే తెలంగాణ జాతిపిత అని చెప్పుకున్న తర్వాత నీ పరిపాలన పైన నీకు నమ్మకం లేదా? లేకపో లేకపోయినప్పుడు అప్పుడు ఆత్మవిమర్శన చేసుకోపోయినావు. డెబ్బై ఏళ్ళకి వచ్చిన ఏం తింటావు? లక్ష కోట్లు ఏమన్నా రంగరించుకొని ఒకటే టాబ్లెట్లకి వేసుకొని పోయి లక్ష సంవత్సరాలు బతుకుతావా? నీలో నీ పరిపాలనపై అపనమ్మకం వచ్చినప్పుడు పరిపాలన విధానాలు మార్చుకోవాలి. కానీ ఫోన్ ట్యాపింగ్ చేసి ఇది చాలా నేరము, ఘోరము. దీనిని ఎస్ సరే కక్షపూరితంగా చేస్తుందా, నిజంగానే చేస్తుందా ఈ ప్రభుత్వం ఎంక్వైరీ చేయటం చెయ్యాల కూడా, బయటికి తీయాల కూడా, ఇలాంటి మళ్ళీ జరగకుండా చేయాలి కూడా. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఈనాటిది కాదు. దాదాపు చంద్రశేఖర్ గారు మనకి జనతా ప్రభుత్వం కర్ణాటకలో ఉన్న దగ్గర నుంచి దేశంలో నడుస్తుంది. అనేక చట్టాలు వచ్చినాయి. ఎవరినైనా ట్యాపింగ్ చేయాలంటే కనీసం సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి హోమ్ సెక్రటరీ దగ్గర నుంచి అనుమతి తీసుకుని చేయాలి. ప్రభుత్వమే, రాష్ట్ర ప్రభుత్వమే పోలీస్ అధికారులను కొంతమంది ప్రైవేటుగా పెట్టుకొని నువ్వు ట్యాపింగ్కి అనుమతిస్తే ఆ ఆఫీసరు లేదా అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీ లేదా అక్కడ ఉన్నటువంటి క్లర్క్ వాడికి ఆశలు, ఆకలి, కడుపు, వాడికి ప్రేమ, పగ, ద్వేషం ఉంటుంది. నువ్వు ఒకరి కోసం పలానా కాసం శ్రీనివాసరావు గౌడ్ని ఎంక్వైరీ ట్యాప్ చేయమని చెప్తారికే అతనికి ఏదో ఇంకెవరో ఉంటారు తెలిసిన వాళ్ళు, అతను ఫోన్ ట్యాపింగ్ చేసిన సందర్భాలు కూడా కనిపించినాయి. అంటే ఎంత విచ్చలవిడితనానికి పోయిందో, నలభై వేల మందికి పైగా ఫోన్లను ట్యాప్ చేసిందంటే నలభై ఏడు వేల నలభై వేల మందికి పైగా జీవితాలతోటి ప్రభుత్వం ఆడుకున్నట్టే కదా. ఈ ప్రభుత్వానికి నైతిక హక్కు ఉందా? ఆ పాలకులు దానికి సో ప్రోత్సహించినటువంటి వాళ్ళకి ఆ అధికారులను కానీ ఆనాటి పాలకుల వాళ్ళ వర్గాలు కానీ శిక్ష అంటే విచారణలో తేలితే అందరినీ జైలుకు పంపాల్సిందే. కేటీఆర్ అందులో ప్రముఖంగా ఉన్నట్టు కేటీఆర్ని పంపాల్సిందే. కేటీఆర్ ఏమో దిగి రాలేదు, కేటీఆర్ ఏమో జనం కోసం వచ్చిన ఆయన వన్ ఆఫ్ the person బీఆర్ఎస్లో, వన్ ఆఫ్ the M L A, తండ్రి కొడుకు కాబట్టి మినిస్టర్ మినిస్టర్ అయ్యిండు. అంతకంటే పోరాటాలు చేసినటువంటి వాళ్ళు ఆ పార్టీలో ఉన్నారు, ఆ ఆ సమాజంలో ఉన్నారు. కేటీఆర్ అయినా కేసీఆర్ అయినా రేపు ఈ రోజు ఉన్నటువంటి రేవంత్ తప్పు చేసినా జైల్లో పెట్టాల్సిందే. ఇంకోటి మీరు అడిగారు ఇంతకుముందు, బీసీ ఉద్యమం పైన కల్వకుంట్ల కవిత తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కొంచెం స్పీడప్ చేసింది ఉద్యమాన్ని, బీసీ ఉద్యమాన్ని ఒక ఎజెండాగా తీసుకుపోతుంది. సార్ మరి అది ఆమె వాళ్ళకి ఆ అర్హత ఉందా అనటం చాలా సబబైన అనుకొస్తుంది. ఓకే, బీసీల కోసం ఈ సమాజంలో భారత స్వాతంత్రం వచ్చిన తర్వాత నిజంగా అణగారిన వర్గాలు ఏదన్నా ఉన్నాయంటే, అణిచివేతకు గురైబడ్డటువంటి వర్గాలు ఏమన్నా ఉన్నాయంటే, దోపిడీకి గురైనటువంటి వర్గాలు ఏమన్నా ఉన్నాయంటే, తమ సంపద ఉత్పత్తి చేస్తున్న వాటిని దోసుకో వారు ఇతరులకు ఇచ్చి వీళ్ళు అన్యాయానికి గురైన వర్గాలు ఏమన్నా ఉన్నాయంటే బీసీలు. ఎందుకు అంటే బీసీలు ఉత్పత్తి వర్గాలు, వృత్తి వర్గాలు. వారు నిరంతరము వాళ్ళకు ఉన్నటువంటి రకరకాల వృత్తుల్లో ఉత్పత్తి, ఈ దేశ సంపద, ఈ ఈ జీడిపి మొత్తం కూడా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వాళ్ళతో వస్తున్నటువంటిది. కానీ జరిగింది ఏంటంటే ఈ కొన్ని వేల సంవత్సరాలుగా ఉన్నటువంటి సమాజ దొంతరలు, అంటే ఎక్కువ తక్కువ, పెత్తందారి వర్గం, రాచరికము, దొరలు, ఇలాంటి వ్యవస్థల కారణంగా కొంతమంది పూర్తిగా సమాజానికి గ్రామాలకు దూరంగా ఉన్నారు. వారిని షెడ్యూల్డ్ ట్రైబ్స్గా భారత రాజ్యాంగం పేర్కొంది. కొంతమంది పూర్తిగా అడవులనే జీవితం కొనసాగిస్తున్నారు. వాళ్ళు వాళ్ళు షెడ్యూల్డ్ ట్రైబ్స్ వాళ్ళు అడవుల్లో ఉన్నటువంటి వాళ్ళు గ్రామాలకు దూరంగా వివక్షక వ్యతిరేకంగా వివక్షను తీవ్రంగా అనుభవించినటువంటి వాళ్ళు షెడ్యూల్డ్ క్యాష్ ఎస్సీలు.
అందులోనే బ్యాక్వర్డ్ క్లాసెస్ అని చెప్పేసి అందులోనే బీసీలను కూడా చేర్చారు. అయితే భారత రాజ్యాంగం ఎస్సీ ఎస్టీలకి రాజ్యాంగ రక్షణ కల్పించింది, బీసీలకు మాత్రం ఇవ్వలేదు. పెత్తందారి వర్గాలకి అయితే కొన్ని కులాలు లేదా తరతరాలుగా వస్తున్నటువంటి వారసత్వం ఆటోమేటిక్గా వాళ్ళకి ఆ పవరు, ఆ శక్తిని ఇస్తుంది. ఫలానా పోతున్నా అనుకుని నా మా తాత ముత్తాత తాత వాళ్ళ తాత గ్రామ పెద్దగా ఉండనుకో, గ్రామం లేకపోతే ఆ ఏరియాకు ఉన్నానుకో, నేను పోతుంటే నమస్తే గౌడుగా బాగుర్రా అంటారు. నేను తిన్నా తినకపోయినా నాకు ఆ జ్ఞానం ఉన్నా లేకపోయినా నా తాత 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 నుంచి వస్తున్న వారసత్వం ఉంది కదా, ఆ గౌరవంతో నా పెత్తనం కొనసాగుద్ది.
ఇప్పుడు నలభై రెండు శాతం బీసీలకు ఇవ్వడం అనేది సమంజసం కాదన్న మీ అభిప్రాయం?
అదే చెప్పుకోసం. అయితే ఇక్కడ అణిచివేతకి అంటే భారత పెత్తందారి వర్గాలు కొన్ని ఉన్నాయి, వాళ్ళు పవరు సంపద వీటిని ఎంజాయ్ చేస్తున్నారు. భారత రాజ్యాంగం వీళ్ళకి మినిమం ఎస్సీ ఎస్టీలకు ఇచ్చింది, కానీ బీసీలకు మాత్రం ఏ రక్షణ లేదు. వాళ్ళ సంపద అంతా దోసుకోబడుతుంది. వాళ్ళు ఇంకా ఈ దేశంలో నిజంగా చెప్పాలంటే అనాథలు. ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు, పాలక వర్గాలు పట్టించుకోవట్లేదు. సంపద ఉత్పత్తి చేసి తినటానికి కూడా మళ్ళీ రాసి పోస్తున్నారు, ఉత్పత్తి చేసి తినటానికి అడుక్కోవాల్సి వస్తుంది. కాబట్టి బీసీలకు తప్పనిసరిగా డెబ్బై ఎనిమిదేళ్లలో జనరల్గా ఉన్నంత మాత్రం వాళ్ళకి ఒరిగింది ఏం లేదు కాబట్టి రిజర్వేషన్ ఇవ్వాల్సిందే. ఫార్టీ టూ పర్సెంటా వాళ్ళ జనాభా ఎంత ఉంటే అంత పర్సెంట్ ఇవ్వాల్సిందే. అయితే నలభై రెండు శాతం రిజర్వేషను, సరే ఈ ప్రభుత్వం కొంచెం జనాభా లెక్కలు చేసి వాళ్ళు నలభై రెండు శాతానికి ఉన్నారంటున్నారు. నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో ఏది sarpanch, M P T C, Z P T C, municipal corporation municipal corporation Hyderabad corporation ఇట్లల్లో సీట్లల్లో నలభై రెండు శాతం ఇవ్వాల్సిందే. ఇచ్చిన తర్వాతనే ఎన్నికలకు పోవాలి. రేవంత్ రెడ్డి నేను వచ్చిన తర్వాత అవి చేసిన తర్వాతనే పోతా అని చెప్పి ప్రజలకు వాగ్దానం చేసి ఆ వర్గాలకి నమ్మించి ఆ వర్గాల ఓటుని వేసుకొని పవర్లో కూర్చున్నాడు కాబట్టి అది చెయ్యాలి. దానికి రాజ్యాంగం అడ్డంకులు ఉన్నాయా, కేంద్ర సెన పార్లమెంట్లో అడ్డంకులు ఉన్నాయా, సుప్రీంకోర్టులో అడ్డంకులు ఉన్నాయా, ఏదన్నీ బాధ్యత ఆయనే తీసుకోవాలంటే ఒక వాగ్దానం ఒక మాట ఇచ్చినప్పుడు వచ్చే ఇబ్బందులు తెలవదా?